పుల్లాల చెరువు మండల కేంద్రంలో ప్రజా ఆరోగ్యాన్ని మెరుగుపరిచే లక్ష్యంతో సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. పుల్లాల చెరువులోని సాధన హైస్కూల్ ప్రాంగణంలో కాసులనాటి రాంప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. శిబిరాన్ని ప్రారంభించిన డాక్టర్ మణికంఠ సురేష్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న వృద్ధులు, పిల్లలు, పేద మరియు మధ్యతరగతి ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా సమయానికి వైద్య పరీక్షలు చేయించుకోవడం అత్యంత అవసరమని ఆయన సూచించారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కొనసాగిన ఈ వైద్య శిబిరంలో అనుభవజ్ఞులైన వైద్యులు డాక్టర్ మణికంఠ సురేష్, డాక్టర్ మృదుల తేజస్విని తదితరులు పాల్గొని రోగులను సమగ్రంగా పరీక్షించారు. సాధారణ ఆరోగ్య పరీక్షలతో పాటు రక్తహీనత, షుగర్, థైరాయిడ్, జీర్ణ సంబంధిత వ్యాధులు, పిల్లల ఆరోగ్య సమస్యలు వంటి అనేక పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ శిబిరానికి మండలిలోని వివిధ గ్రామాల నుంచి 200 మందికి పైగా రోగులు హాజరై వైద్య సేవలు పొందారు. తమ ఆరోగ్య సమస్యలను వైద్యులకు వివరించి అవసరమైన సలహాలు, చికిత్సలు పొందడంతో రోగులు సంతృప్తి వ్యక్తం చేశారు. అనేక మంది ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. శిబిర నిర్వాహకులు కాసులనాటి రాంప్రసాద్ మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని గ్రామాల్లో ఇలాంటి వైద్య సేవలను నిర్వహించి ప్రజల ఆరోగ్య పరిరక్షణకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో సహకరించిన వైద్య సిబ్బంది, ఆర్య వైశ్య సంఘం నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మొత్తం ఫోన్ చేయాలని వాడే.
వెనకుండి కృషి చేస్తాం.
చాలా చెప్పురా.
స్వామి దా. ఆర్ఎస్ మహిళలు అభిమానం వచ్చారు మీకోసం. 9 గంటల కాదు వెయిట్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు పుల్లల చెరువు నందు క్యాంపు వైద్య ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు నందు సుమారు 200 మంది ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. ఈ పుల్లల చెరువు మండలం అనేది మా నాన్నగారు పక్కనేటువంటి గంగవరం సొంత ఊరు కావడం, నా సొంత ఊరికి ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసి సర్వీస్ ఇవ్వాలని చెప్పి మా నాన్నగారి కోరిక మేరకు ఈరోజు క్యాంప్ కండక్ట్ చేయడం అయింది. దీన్ని జనాలు కూడా చాలా బాగా సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా మనము ఈ ప్రాంత ప్రజలకి మా సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో క్యాంపులు కానీ ఈ వైద్యం సంబంధించినటువంటి సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా మన యొక్క వినుకొండ మరియు ఈ పుల్లల చెరువు మండల ప్రాంత ప్రజలకి ఈ కిడ్నీ యూరాలజీ సమస్యలతో పాటు డాక్టర్ ముద్రా తేజస్వి గారు గైనకాలజీ అండ్ ఇన్ఫర్టిలిటీ సేవలు మొట్టమొదటిసారిగా మన అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అనగా లేజర్ ఆపరేషన్లు కానీ, కిడ్నీల రాళ్ళు తీయడం కానీ, లాప్రోస్కోపిక్ ద్వారా ఆపరేషన్ చేయడం కానీ, అలాగే పిల్లలు లేని వారికి మగవారిలో కానీ ఆడవారిలో కానీ సంతానం లేని సమస్యలు ఉన్నటువంటి వారికి వైద్య సదుపాయాలు ఇప్పుడు మనం అందుబాటులో తీసుకొచ్చాము. మీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
Okay madam.
నేను డాక్టర్ మృదుల, గైనకాలజిస్ట్, మరియు sir doctor Manikanta Suresh, kidney specialist. మాది సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వినుకొండలో. మేము ఈరోజు పుల్లల చెరువు నందు ఫ్రీ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ అందరూ వినియోగించుకొని బాగా సక్సెస్ చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా హాస్పిటల్ నందు మేము కిడ్నీ మరియు గైనకాలజీ వైద్య సేవలు అందించడం జరుగుతుంది. నార్మల్ డెలివరీలు అన్నది మా ప్రత్యేకత. మరియు పిల్లలు లేని వాళ్ళకి స్పెషల్గా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మగవారిలో కానీ ఆడవారిలో కానీ పిల్లలు లేని వాళ్ళకి సమస్యలు ఉంటే దానికి సంబంధించిన వైద్యం మన హాస్పిటల్లో అవైలబుల్గా ఉన్నాయి. అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ విధంగా ఈ క్యాంపుకు సహకరించినటువంటి ఇక్కడ పెద్దలు, అలాగే సురేష్ హాస్పిటల్ బృందము, ఇలా దానితో పాటు మాకు ఈ యొక్క ప్రాంగణాన్ని అందించినటువంటి సాధనా స్కూల్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.